Nellore city నియోజకవర్గ పరిధిలోని నలభై రెండో డివిజన్ జెండా వీధి షాదీ మంజిల్లో నగర ముస్లిం మైనార్టీ ఆధ్వర్యంలో అట్టహాసంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, ఎంపీ అభ్యర్థి vemireddy Prabhakar reddy, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డిలతో అధిక సంఖ్యలో ముస్లిం మైనార్టీ నాయకులు హాజరయ్యారు. ఈ షాదీ మంజిల్లోకి వచ్చిన వెంటనే తనకు వైబ్రేషన్స్ వచ్చాయని తెలిపారు. గతంలో మేయర్గా అబ్దుల్ అజీజ్ ఉన్నప్పుడు తన సహకారంతో ఈ షాదీ మంజిల్ నిర్మించడం జరిగిందని, ముస్లింలకు అవి ఎంతో ఉపయోగపడ్డాయని అన్నారు. నిరుపేదల కోసం నిర్మించిన షాదీ మంజిల్లో ఎక్కువ ఖర్చు అవుతుందని తెలిసిందని, అయితే అందుకు ప్రత్యామ్నాయంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. గతంలో తాను మంజూరు చేయించిన మహిళా కళాశాలలో అనేక మంది చదువుకొని నేడు ఉన్నత స్థితిలో ఉన్నామని చెబుతుండడం సంతోషంగా ఉందని చెప్పారు. తన హయాంలో ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయల నిధులతో నెల్లూరును ఎంతో డెవలప్ చేశానని అన్నారు. పెన్షన్ల విషయంలో వైసీపీ తీరును హేయమైన చర్య అని తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో వాలంటీర్ల సేవలను ఆపేశారని, కానీ అందుకు ప్రత్యామ్నాయంగా అధికారుల చేత పింఛన్లు పంపిణీ చేసే మార్గం ఉన్నప్పటికీ వైసీపీ వాళ్లు కావాలనే రాజకీయం చేస్తున్నారని తెలిపారు. కోర్టు ఎక్కడా ఇంటికి వెళ్లి పింఛన్లు ఇవ్వొద్దని చెప్పలేదన్నారు. అయితే టీడీపీపై చెడ్డ పేరు తేవాలనే ఇలా రాజకీయ నాటకాలు వైసీపీ వాళ్లు ఆడుతున్నారని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా vemireddy ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే అటు కేంద్ర ఇటు రాష్ట్ర నిధులతో నెల్లూరును సస్యశ్యామలంగా మారుస్తామని హామీ ఇచ్చారు. ఎంపీ అభ్యర్థి vemireddy ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అత్యద్భుతంగా షాదీ మంజిల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టిన నారాయణను అభినందిస్తున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం వృద్ధులను ఇబ్బంది పెడుతున్న తీరు సరికాదని హితవు పలికారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇదే వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటికి వచ్చి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. వాలంటీర్లకు టీడీపీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. మైనార్టీలకు తాను వ్యతిరేకమని అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. మైనార్టీల సంక్షేమానికి తాను ఎంతగానో కృషి చేశానని చెప్పారు. Nellore పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ తెలుగుదేశం, ఎన్డీఏ పార్టీలు కలిసి ఉన్నప్పుడు మైనార్టీల సంక్షేమానికి అనేక పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పారు. మసీదుల మరమ్మతులకు గాని, ముస్లిం ఆడపిల్లలకు గాని విరివిగా నిధులు మంజూరు చేయడం గాని, చిరు వ్యాపారులకు రుణాలను గాని అన్నీ కూడా టీడీపీ, ఎన్డీఏ పార్టీలు కలిసి ఉన్నప్పుడే జరిగాయని గుర్తు చేశారు. దీని ద్వారా వేల మంది లబ్ధి పొందారన్నారు. మైనార్టీలను మోసం చేసిన వైసీపీకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచేది కేవలం టీడీపీయేనని స్పష్టం చేశారు.